50 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఏం చెప్తున్నారో చూద్దాం. స్వచ్ఛమైన గాలి, నీళ్లు, పచ్చటి పొలాలు, పరిశుభ్రమైన వాతావరణంలో పుట్టిన పెరిగిన వాళ్ళం. తలపై నుండి చెంపల మీదకు కారిపోయేలా నూనె రాసుకొని, చేతికి పుస్తకాల సంచి తగిలించుకొని, ఒక్కడిగా బయలుదేరి దారిలో స్నేహితులను ఒక్కొక్కలను కలుపుతూ పెద్ద గుంపుగా కిలోమీటర్ల దూరంలో ఉన్న బడికి కాళ్లకు చెప్పులు లేకుండా నడిచి వెళ్ళిన తరం వాళ్ళం. జారిపోయే నిక్కరు మీదకు మొలతాడు లాక్కుంటూ చిరుగు బొక్కలకు గుడ్డ ముక్కలు అతుకులేసుకున్న వాళ్ళం. 10వ తరగతి అయ్యే వరకు నిక్కరు వేసుకున్న తరం మాదే. 10వ తరగతిలో మాత్రమే 10 రూపాయలు, అది కూడా పరీక్ష ఫీజు చెల్లించిన వాళ్ళం మేమే. గోళీలు, బొంగరాలు, కర్రబిళ్ళ, కోతికొమ్మ గంటల తరబడి కబడ్డీ ఆడిన తరం మాది. బడికి వేసవికాలం సెలవులు రాగానే గంటల తరబడి బావిలో ఈత ఒకరిని ఒకరు కుంటూ వాగులు వంకలు తిరిగి ఎండ్రకాయలు పట్టినోళ్ళం. దీపావళికి 2-3 పైసలకు ఒక్కొక్క టపాకాయలు కొట్టి ఆ తర్వాత ఉన్నవాళ్ళు కొడుతుంటే చూసిన వాళ్ళం. వర్షం వస్తే యూరియా సంచులు కప్పుకొని బడికి వెళ్ళిన వాళ్ళం. సెకండ్ హ్యాండ్ టెక్స్ట్ బుక్స్ కోసం పరీక్షలు అయినప్పటి నుండి ముందు తరగతి వాళ్ళని బతిమాలిన తరం. సెకండ్ హ్యాండ్ సైకిల్ తొక్కుకుంటూ సైకిల్ నేర్చుకున్న వాళ్ళం. ఉత్తరాలు రాసుకున్న, అందుకున్న తరం వాళ్ళం మేమే అంటున్నారు ఈ నవజాతి 50 ఏళ్ళు నిండిన వాళ్ళు. పండగ సెలవులు, వేసవి సెలవులు, దసరా సంక్రాంతి సెలవులు, ఎన్ని సెలవులు వచ్చినా 5 పైసలు ఖర్చు లేకుండా ఆటపాటలతో ఆనందాన్ని అనుభవించిన తరం మాదే. ఊర్లో ఎవరి ఇంట్లో ఏ వేడుక జరిగినా మన ఇంట్లో జరిగినట్లు అంతా మాదే, అంతా మేమే అన్నట్లుగా భావించి స్వచ్ఛందంగా నిస్వార్థంగా పాలు పంచుకున్న తరం మాదే. ఎవరికి వారే యమునా తీరు చూస్తున్న తరం మేమే. చుట్టాలు వస్తే అమ్మ కోడి కూర వండి పెట్టిన తరం, అత్తయ్య, మామయ్య, పిన్ని, బాబాయ్, అక్క, బావ అంటూ ఆప్యాయంగా పలకరించుకున్న తరం మాదే. మాస్టారు కనబడితే భయంతో పక్కనున్న సందుల్లోకి పారిపోయిన తరం మాదే. తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మ, నాన్న, పెద్దనాన్న, పెద్దమ్మ, పిన్ని ఉమ్మడి కుటుంబంగా జీవించిన జీవితం మాదే. నేడు అవేవీ లేకుండా ఒంటరి జీవితం గడుపుతున్నది మేమే. కట్టెల పొయ్యి మీద వండిన అన్నం తిన్నది మేమే. అమ్మమ్మలు, నాయనమ్మల చేత గోరుముద్దలు తిన్నది, అనగా ఒకరోజు కథలు విన్నది మేమే. చందమామ, బొమ్మరిల్లు, విపుల చతుర, ఠాగూర్, గురజాడ విశ్వనాథ్, గడియారం, శారద, వెన్నెలకంటి రచనలు చవిచూసింది మేమే. నూనె పిండితో నలుగు పెట్టించుకొని కుంకుడుగాయ పులుసుతో తలంటు స్నానం చేయించుకున్న తరము మాదే. షాంపూ ప్యాకెట్లతో పవర్ స్నానం చేసింది మేమే. రేడియో, దూరదర్శన్, టూరింగ్ టాకీస్ కాలం చూచిన వాళ్ళము మేమే. ఇంకా ఎన్నెన్నో చూసాం.
40 పైసల టికెట్తో నేల మీద కూర్చున్నది మేమే. 1 రూపాయి చైర్ టికెట్లో కూర్చున్నది మేమే. 5 పైసల గోలీ సోడా లాగించి పెద్ద బాక్సులలో రీళ్లు ఉన్న సినిమా చూసింది మేమే. ఏసీలు పెట్టి టికెట్లు కొని చూసింది మేమే. మొక్కజొన్న పిప్పళ్ళు అన్నీ తిన్నది మేమే. కోకోకోలాలు, థమ్సప్లు అన్నీ తాగింది మేమే. చదువులు తక్కువైనా సాంప్రదాయం, సంస్కారాన్ని చూసిన వాళ్ళం. చదువులు ఎక్కువ, సంస్కారం తక్కువ ఉన్న వాళ్ళను చూసిన వాళ్ళం మేమే. ప్రస్తుతం ఉన్న వాట్సప్, ఫేస్బుక్లు అవన్నీ చూసి రెండు మూడు తరాల మధ్యలో జరిగిన అనూహ్యమైన మార్పులకు మేము సాక్షులం. అప్పటి గుండె లోతుల్లో నుంచి వచ్చిన ప్రేమను చూసిన వాళ్ళం. ఇప్పుడు గుండీలపై నుంచి వచ్చే ప్రేమను చూస్తున్న వాళ్ళం మేమే. అప్పుడు ఊర్లో ఒకరికిద్దరికి మాత్రమే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళము. ఇప్పుడు ఇంటింటికి బీపీ, షుగర్లు ఉన్న వాళ్ళని చూస్తున్నది కూడా మేమే. మీరే ఆలోచన చేసుకోండి, మీరే చూడండి ఎలా ఉన్నామనేది. అవును, అప్పుడు ఊర్లో ఒకరిద్దరికి మాత్రమే ఉండేది బీపీ. ఒక విధంగా మేము చాలా అదృష్టవంతులం. చదివి ఆనందించండి, మీ పిల్లలతో పంచుకోండి, నవ్వుకోండి, సరదాగా గడపండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మీ ఫ్రెండ్స్కి, సపోర్ట్ చేయండి నాకు. ఓకేనా? Thank you అండి. Thank you, thank you, thank you.